ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా టక్కున గుర్తుకొచ్చారు ఎన్డీఆర్ బృందాలు. దేశవ్యాప్తంగా ఎక్కడైనా ప్రమాదతుల కారణాలు చోటిస్తున్న నేపథ్యంలో ఎన్డీఆర్ బృందాలు కూడా అక్కడ ప్రవేశించి వాళ్ళను అక్కడ ఉన్న స్థానికులను రక్షించే ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఇదే అంశం పైన మనతో పాటు ఏదైతే టెన్త్ బ్రిటాలియన్ ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నారు. మిగతా విషయాలు వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. ఎన్డీఆర్ఎఫ్ ఎందుకు ఏ విధంగా పనిచేస్తుంది?
సార్, నేను ఇన్స్పెక్టర్ గౌతమ్ కుమార్, ఎన్డీఆర్ఎఫ్ నుంచి. మనము ఎన్డీఆర్ఎఫ్ అంటే పేరులోనే ఉంది, National Disaster Response Force. Disaster ఎటువంటి ఎటువంటి డిజాస్టర్ జరిగినప్పుడు దానికి రెస్పాన్స్ చేయడానికి ఒక సపరేట్ ఫోర్స్ అనేది ఇంతకుముందు లేదు. కానీ ఎప్పుడైతే ఎన్డీఆర్ఎఫ్ స్టార్ట్ అయింది టూ థౌజండ్ ఫైవ్ నుంచి, ఎప్పుడైతే ఎప్పుడైతే మన సునామీ ఇది రావడం జరిగింది తర్వాత ఒక ఫోర్స్ స్టార్ట్ అవ్వాలి అనేసి క్రియేట్ చేశారు. సో లక్కీగా అది ఇవాళే నైన్టీన్త్ జనవరి నైన్టీన్త్ జనవరి మా రైజింగ్ డే. సో ఇవాళ మా ఎన్డీఆర్ఎఫ్ రైజింగ్ డే. మేము చెప్పినట్టు డిజాస్టర్ అన్నట్టు ఎటువంటి డిజాస్టర్ అయినా, ఫ్లడ్స్ కావచ్చు, బిల్డింగ్ కొలాప్స్ అయినప్పుడు కానీ, ఏదైనా ఇండస్ట్రీ బ్లా ఇండస్ట్రీలో ఫైర్ అయినప్పుడు కానీ, ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ మా టీమ్స్ వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ దీ వాళ్ళకి రెస్క్యూ రెస్పాన్స్ చేయడం జరుగుతుంది. అక్కడ ఎటువంటి సహాయ సహాయత చర్యలు చేయాలన్నా కూడా మా టీం వాళ్ళు వచ్చి అక్కడ చేయడం జరుగుతుంది. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ అయిపోతున్నాయి. ఇప్పుడు మన కొలాప్స్ ఇక్కడ మనం చూసినట్టయితే కొలాప్స్ బిల్డింగ్ కొలాప్స్ స్ట్రక్చర్ చూసాం. సో ఇక్కడ వాళ్ళ టీం వాళ్ళ రోల్ వేరుంటుంది. అదే అదేవిధంగా ఇన్ కేస్ ఫ్లడ్స్ వరద వరదలు వచ్చినప్పుడు మా టీం వాళ్ళు వాళ్ళ డ్యూటీస్ వేరున్నాయి. ఇదే విధంగా different depending upon the disaster మా వాళ్ళు ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా పనిచేయడం చేస్తారు.
అంటే ఈ టీంలో మీరు ఎంత ఎన్ని టీంలు పనిచేస్తాయి? అంటే ఎన్డీఆర్ఎఫ్లో ఒక్కొక్క టీం ఒక్కొక్క ఉంటుంది కదా, ఎన్ని టీంలు పనిచేస్తాయి?
యాక్చువల్గా ఒక ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చేసి ఫార్టీ సెవెన్ మెంబర్స్ ఉంటారు ఒక టీంలో. ఆ forty seven members depending upon situation వాళ్ళకి ఒక్కొక్క టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళు ఎన్డీఆర్ఎఫ్లో ఇండక్ట్ అవుతారో వీళ్ళకి ఈ డిజాస్టర్ సంబంధించి అన్ని ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సపరేట్గా ఒక సిక్స్ మంత్స్ ట్రైనింగ్ అనేది జరుగుతుంది. ఒక ఒక వన్ మంత్ వాళ్ళకి స్విమ్మింగ్ గురించి ట్రైనింగ్ ఇస్తారు. ఒక మంత్ ఇట్లా కొలాప్స్ ప్యాటర్న్స్ ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలి. మళ్ళీ వన్ మంత్ ఒక సిబిఆర్ సిబిఆర్ అంటే మన కెమికల్, బయాలజికల్, రేడియేషన్, న్యూక్లియర్ ఇట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా మా టీం వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. సో ఇది అంతా ఫస్ట్ వీళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వీళ్ళు నార్మల్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ ఈ డ్యూటీస్లో కూడా ఇన్ కేస్ ఇంకా అడ్వాన్స్గా కోర్సెస్ ఉంటాయి కొన్ని కొన్ని, అట్లాంటప్పుడు కూడా మా వాళ్ళు అడ్వాన్స్ కోర్సెస్ చేసి ఈ రెస్క్యూస్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు.
అంటే మీరు ఈ టీంలో జాయిన్ అయిన కానీ అంటే మీ టీం మొత్తం ప్రమాదకరమైన ప్లేసులు ఎక్కడైతే ప్రమాదం జరిగిందో అక్కడ మీరు వెళ్ళి ఉంటారు. బాధాకరమైన ప్రమాదంలో మీరు ఎంతమందిని రక్షించారు? మీ టీము మీకు ఏమైనా అవార్డులు వచ్చాయా?
సో నార్మల్గా మేము మాకు అవార్డ్స్ అనేది మాకు మాకు తర్వాత సేవ్ అయిన తర్వాత వాళ్ళే ఆశీర్వదిస్తూ ఉంటారు. ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చింది, అదే మాకు పెద్ద అవార్డు. ఎందుకంటే మేము వచ్చిన తర్వాత అక్కడ సీన్ మారిపోతుంది. ఇప్పుడు ఫస్ట్ అక్కడ రాకముందు మాకు హెల్ప్ కావాలి, హెల్ప్ హెల్ప్ అరుస్తూ ఉంటారు మా కోసం.
కలెక్టర్ వాళ్ళు సపరేట్, ఎందుకంటే ఒక ఒక దగ్గర ఇప్పుడు డిజాస్టర్ అనేది ఒక ఇప్పుడు నార్మల్గా చూస్తే లాస్ట్ అక్టోబర్స్లో ఫుల్ వరదలు వచ్చినాయి వరుసగా. మన ములుగు, వరంగల్, హనుమకొండ ఆ డిస్ట్రిక్ట్ మొత్తం వరదలతో బాగా ప్రభావితమైంది. సో మా టీం మెంబర్స్ ఏంటంటే కుదిరినప్పుడల్లా ఒక ఇప్పుడు అడిగారు ఇక్కడ హెల్ప్ చేయాలి, ఇక్కడ మాకు సహాయత చర్యలు కావాలి, చేశారు. అక్కడ అయిపోయింది. అక్కడ అయిపోయిన ఎమ్మటే మళ్ళీ ఎమ్మటే వేరే డిస్టిక్, అంటే ఇప్పుడు కంటిన్యూస్గా చేయడం జరిగింది. ఇప్పుడు ఎంతమంది హెల్ప్ చే ఇప్పుడు నేను వచ్చి టూ థౌజండ్ ట్వంటీలో ఇక్కడ జాయిన్ అయ్యి ఉన్నాను, హైదరాబాద్లో వచ్చి ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడు దాకా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ అంటే ఫోర్ ఇయర్స్ ఆల్మోస్ట్. ఇప్పుడు దాకా నేను చాలామందిని హెల్ప్ చేశాను. మా టీం వాళ్ళు మ్యాక్సిమం అప్పుడే వచ్చిన వాళ్ళు చాలామంది. ఇదే టీము ఆల్మోస్ట్ ఎంటైర్ తెలంగాణలో ఇదే టీం ఉంది. నార్మల్గా ఎటువంటి డిజాస్టర్ జరిగినా ఫస్ట్ మా టీం వాళ్ళే రెస్పాండ్ అవుతారు. ఇన్ కేస్ మా వల్ల సరిపోవట్లేదు, ఎక్స్ట్రా ఫోర్సెస్ కావాలన్నప్పుడు వేరే టీమ్స్ మా హెడ్ క్వార్టర్ విజయవాడ నుంచి రావడం జరుగుతుంది.
రైట్. ముఖ్యంగా అంటే మీ టీం మొత్తం ఒక ఎన్డీఆర్ఎఫ్ టీము ఒక ప్రమాదం ఎక్కడైనా విపత్తు జరిగినప్పుడు మీరు రక్షించే టైంలో మీ టీంలో ఎవరైనా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చిందా?
లేదు, ఇప్పుడు దాకా అయితే అటువంటి సిచ్యువేషన్ అనేది లేదు. మా వాళ్ళు బాగా ట్రైన్ అయ్యి ఉన్నారు. సో ఇప్పుడు దాకా అట్లాంటి సిచ్యువేషన్ అనేది రాలేదు మాకు.
అంటే ఈ ఎన్డీఆర్ఎఫ్ దిశగా యువత పోవాలంటే ఏం చేయాలి?
సరే, ఎన్డీఆర్ఎఫ్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఏం లేదు. దీంట్లో పారామిలిటరీలో రిక్రూట్ అయి ఉండాలి. పారామిలిటరీలో రిక్రూట్ అయిన తర్వాత వాళ్ళ డిప్యూటేషన్ పీరియడ్ ఉంటుంది. ఆ డిప్యూటేషన్ పీరియడ్లో మేము ఎన్డీఆర్ఎఫ్ రావడం జరుగుతుంది.
Right, thank you. మొత్తం మీద కూడా యువత చెడు అలవాట్లు కాకుండా ఒక ఎన్డీఆర్ఎఫ్ అంటే దేశవ్యాప్తంగా విపత్తు సమయంలో కూడా సహాయ సహకారం అందించే విధంగా చేపడతాం. ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్ టీము ఏ విధంగా పనిచేస్తుందో ఇక్కడ mahabubnagar పట్టణంలో ఒక మాక్ లైవ్ కూడా చూపించారు. ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్ పోయే విధంగా అందరూ దేశానికి దేశంలో ఉన్న ఎక్కడైతే ప్రమాదాలు ఎక్కడైనా చోటేసుకు విపత్తుల కారణంగా చోటేసుకున్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ టీం అనేది ఒకటి వస్తుంది. అక్కడ రక్షించే విధంగా మేము పనిచేస్తాం. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక్కొక్కసారి కూడా విపత్తు జరిగినప్పుడు కూడా చాలామంది రక్షించాలని చెప్పి ఇక్కడ అధికారులు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సినీతో రామకొండ, RTV Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.